ఉపద్రవంగా పద్మ వ్యూహం పన్నిన వేళలా
పురోగమించుట వానికి తెలియను, తిరోగమించుట తమకు తెలియను.
అతనికి మీ తెలివేది,
అతనికి మీ సుళువేది,
అతనికి మీ కళయేది? స్తుతి కాదిది, స్తుతి కాదిది.
స్తుతిగాదిది స్తుతిగాది.
సారథి, సారథి.
ఏ రాజన్, తానా అంటే తందానా అని వీరు బహుమానాలు పుచ్చుకున్నారు. ఈ తాన శర్మ తందాన శాస్త్రి మన ముందు పనికిరారు. నాముఖ స్థుతి వినండి. అటు ఇద్దరే ఇటు ఇద్దరే అభిమన్యుని బాబాయులు, అటు కూడిన ఇటు కూడిన నలుగురంటే నలుగురే. మరి తమకో నూటికి ఒక్కడే తక్కువ బేటి బేటి బాబాయులు. బాబో ఏమని చెప్పుదు బాబాయిల సేన తమది బ్రహ్మాండముగా.
లెస్సాతి లెస్స పలికితివిరా సారథి.
నాయనా లక్ష్మణ కుమార.
ఓ.